కుంభరాశి వారికి 22, 23 తేదీల్లో అతిపెద్ద శుభవార్త రాబోతుంది. ఇది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా కుంభరాశి వారికి ఏంటంటే కనుకనండి ఈ 2 రోజులు కూడా పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. అలానే కాకుండా మీకు అద్భుతాలు జరుగుతాయని ఒక రకంగా చెప్పొచ్చు. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా వరకు కూడా అండి మంచి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కుంభరాశి వారికి ఎప్పుడు కూడా అండి కష్టాలు వస్తూనే ఉంటాయన్నమాట. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తూనే ఉంటుంది. అసలు ఎందుకు మాకే ఇలా జరుగుతుందని ఏంటంటే కనుకనండి వీరు చాలా బాధపడిపోతూ ఉంటారనమాట. కుంభరాశి విషయానికి మనం వచ్చినట్టయితే ఈ కుంభరాశి పరంగా ఏంటంటేనండి చాలా వరకు కూడా కొన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా వాటిని అంటే అధిగమించుకునే అంత శక్తి వీరికి ఉంటుంది. అంటే కష్టాన్ని తీసేసుకునే అంత శక్తి వీరికి ఉంటుంది. కానీ ఒక కష్టం పోగానే ఇంకో కష్టం రాగానే ఏంటంటే కనుక చాలా డిసప్పాయింట్ అయిపోతారనమాట. మా జీవితంలో మాకే ఎన్ని కష్టాలు వస్తున్నాయి, మాకే ఎన్ని బాధలు వస్తున్నాయి అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి ఎంత పెద్ద కష్టం వచ్చినా సరేనండి ఎవరితో కూడా పంచుకోకుండా అంటే వీరిలోనే వీరు పెట్టుకొని ఆ కష్టాన్ని వీరే ఏంటంటే కనుక సాల్వ్ చేసుకుంటారు. అంటే ఎవరికి చెప్పకుండా ఏంటంటే వీరి కష్టాన్ని వీరే తీర్చేసుకుంటారని ఒక రకంగా మనం చెప్పొచ్చు. కుంభరాశి యొక్క వ్యక్తిగతాన్ని చూసుకున్నట్టయితే వీరి యొక్క గుణగణాలు చూసుకున్నట్టయితే వీరి యొక్క గుణగణం అయితే చాలా మంచిదండి. అన్ని రాసుల కంటే కూడా ఈ యొక్క కుంభరాశి వారికి మాత్రం చాలా చక్కగా ఉంటుందన్నమాట. కుంభరాశి వారు ఖచ్చితంగా అండి ఏదైనా అనుకుంటే అది ఎలాగైనా సరే సాధించాలనుకుంటారు, గొప్ప వాళ్ళలాగా బ్రతకాలనుకుంటారు. అలాగే కాకుండా ఏంటంటే చక్కటి పేరుని ప్రతిష్టతను అంటే కలిగి ఉండాలనుకుంటారు. కానీ వీరికి ఏంటంటే గనక గౌరవం అలానే ఉంటుందండి. సంఘంలో కావచ్చు, అలానే ఏంటంటే గనక బంధువుల దగ్గర కావచ్చు, సమాజంలో కావచ్చు, మంచి పేరు ప్రతిష్టతను కలిగి ఉంటారు. మంచి వాళ్ళు కుంభరాశి వాళ్ళు అన్నట్టుగా వీళ్ళు అంటే ఉంటూ ఉంటారు. వీరికి ఇంకా పేరు పడిపోతుందని ఒక రకంగా మనం చెప్పొచ్చు. ఈ కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే అండి చాలా వరకు కూడా హెల్పింగ్ నేచర్ అండి ఎక్కువగా. మాకు లేకపోయినా పర్వాలేదు కానీ అందరికి హెల్ప్ చేయాలనే గుణం వీరిలో అధికంగా ఉంటుంది. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం వీరి దగ్గరకు ఎవ్వరు రారండి, ఎవ్వరు కూడా వీరికి అసలు హెల్పే చేయరనమాట. చాలా వరకు కూడా ఏంటంటే వీరి కష్టాలతో వీరు మాత్రమే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అలా ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అయినప్పటికీ కూడా అండి వీరు ఏంటంటే కనుక మారరండి. ఎవరైనా కష్టంలో ఉన్నామని ఏదైనా స్నేహితుడు కావచ్చు, బంధువులు కావచ్చు, ఫోన్ చేశారనుకోండి, వీరి దగ్గర లేకపోయినా సరే వీరు అమౌంట్ కానీ వీరి యొక్క సహాయం కానీ ఎలాగైనా సరే అరేంజ్ చేస్తూ ఉంటారనమాట. అలాంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశి వారు చాలా మంచి మనసును కలిగి ఉంటారండి. హెల్పింగ్ నేచర్ ఎక్కువగా, అలాగే కాకుండా ఏంటంటే ఒకరిపై కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, అలానే కాకుండా ఒకరిపై ఏరవటం, అలానే కాకుండా ఒకరు బాగా బ్రతికితే వాళ్ళని చూసి ఓర్వలేకపోవటం, ఇలాంటి గుణాలు ఏంటంటే కనుక కుంభరాశిలో ఉండవు. కాకపోతే వీరికి ఏంటంటే కనుక ఒకటి మైనస్ పాయింట్ మనం చూసుకున్నట్టయితే ఈ కుంభరాశి వారికి శని భగవానుడు అధిపతి కదండి. కాబట్టి ఏంటంటే కొన్ని సమస్యల్ని తెచ్చిపెడుతూ ఉంటాడు. అంటే వీళ్ళు అనుకుంటూ ఉంటారు అలా, కానీ శని భగవానుడు చాలా మంచివాడండి. మీరు మంచి చేశారనుకోండి తిరిగి మీకు మంచి ఇస్తాడు. ఒకవేళ మీరు చెడు చేశారనుకోండి, మీరు అంటే ఆ శని భగవానుడు మీకు చెడు కర్మలే అంటే అన్నీ కూడా ఇస్తూ ఉంటాడనమాట. అందుకే ఎప్పుడు కూడండి గుర్తుపెట్టుకోండి, మీ యొక్క అంటే జాతక పరంగా మనం చూసుకున్నట్టయితే ఎంత సమస్య వస్తుందో అంతే బాధ మీకు మిగులుతూ ఉంటుంది. సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని ఏంటంటే కనుక తొందరగా తీర్చుకునేంత అవకాశం కూడా మీకు ఉంటూ ఉంటుందండి. కాబట్టి సమస్యలు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మీరు నిరుత్సాహ పడిపోకండి. మాకే సమస్యలు వస్తున్నాయి, మాకే బాధలు కలుగుతున్నాయని. మానవ జీవితం అన్నప్పుడు సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తాయి. కాకపోతే కొందరికి ఎక్కువగా వస్తాయి, కొందరికి తక్కువగా వస్తాయి. అలా మీకు ఏంటంటే కనుక కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీ కాలం నడవటం లేదు కాబట్టి మీకు కొన్ని సమస్యలు వస్తున్నాయి. కానీ చాలా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మీకైతే ఈ యొక్క 22 తర్వాత అయితే బ్రహ్మాండంగా ఉండబోతుందండి. ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. చాలా అద్భుతాలను అయితే మీరు చూడబోతున్నారు. అంటే కొత్త కొత్త పరిచయాలు మీకు కలగబోతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే మీకు మంచి ఫలితాలు కూడా రాబోతున్నాయి. మంచి అంటే శుభవార్తలు కూడా మీరు వినే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా మనకు కనిపిస్తుందని చెప్పొచ్చు. మనం ఏంటంటే కనుకనండి కుంభరాశి వారికి అసలు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే 22వ తేదీనండి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు ధన సమస్య అధికంగా వస్తుంది. చాలా వరకు కూడా ధనానికి ఇబ్బంది కలుగుతుంది. సమస్యలు కూడా అలాగే వచ్చి పడుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా మాకు నష్టాలు జరుగుతున్నాయండి, చాలా కష్టంగా ఉంది, చాలా బాధగా ఉందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కావచ్చు, లేదంటే కనుక విపరీతంగా ధన సమస్యలతో కొట్టుమిట్టాడుతారు కదా. అలాంటి వాళ్ళు ఒకవేళ కుంభరాశిలో ఉన్నట్టయితే ఏం చేయండి అంటే కనుక అండి, శుక్రవారం రోజు ఉదయాన్నే లేవండి. శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. శుక్రవారం కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి చాలా మంచి రోజుగా పరిగణిస్తారు. ఈ రోజున మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఏం చేయండి అంటే కనుకండి, ఆ లక్ష్మీదేవికి ఒక దీపం పెట్టండి. ఒకవేళ దీపం మీరు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ చిన్న బెల్లం ముక్కని తీసేసుకుని అది లక్ష్మీదేవికి నివేదన చేసేసి ఆ చిన్న బెల్లం ముక్కని ఏంటంటే కనుక మీరు అది అమ్మవారికి నివేదన చేసిన తర్వాత దాన్ని మీరేంటంటే ప్రసాదంగా స్వీకరించండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారు. బెల్లము నివేదన అయ్యే పదార్థం కాబట్టి ఏంటంటే కనుక దేవత యొక్క అంటే ఇప్పుడు దేవతలు ఉన్నారనుకోండి, దేవదేవతలు ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని వారు నివేదన చేసేసుకుని అది మనకు ప్రసాదంగా ప్రసాదిస్తూ ఉంటారనమాట. దాన్ని మనం స్వీకరించడం వల్ల ఏమవుతుందంటే కనుక మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మనం దేనికోసం అది ప్రసాదం పెట్టామంటే కనుక ఆ ధన సమస్య తీరాలని, కొన్ని కష్టాలు పోవాలని మనం పెట్టుకున్నాం. అలా ఏంటంటే కనుక ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో, అలా లక్ష్మీదేవి అనుగ్రహంతో ధన సమస్య తీరుతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అది మనం తీసుకోవటం వల్ల ఏంటంటే మన శరీరంలో కొన్ని అంటే మార్పులు చేర్పులను మనం చూస్తాము. ఎందుకు బెల్లమే తినాలని కూడా మీరు అడగొచ్చండి. బెల్లం ఏంటంటే కనుక చాలా శుద్ధి అయిన పదార్థం, చాలా పవిత్రమైన పదార్థం. ఏ పదార్థమైనా సరే అంటే భగవంతుడికి మనం ప్రసాదంగా పెడితే నివేదన అవుతుందో లేదో మనకు తెలియదని శాస్త్రమే చెబుతుంది. కానీ బెల్లం మాత్రం ఖచ్చితంగా నివేదన అవుతుంది. ఏ భగవంతుడికి బెల్లాన్ని సమర్పించినా సరే ఆ బెల్లం అనేది ఖచ్చితంగా నివేదన అయ్యే పదార్థంగా పరిగణిస్తారు. కాబట్టి బెల్లాన్ని తినడం వల్ల చాలా మంచిదండి. ధన సమస్య పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా సంపాదన పెరుగుతుంది, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. శుక్రవారం మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీకు తిరుగులేని యోగం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి శుక్రవారం అయితే ఖచ్చితంగా ఇలా బెల్లాన్ని నివేదన చేసేసి దాన్ని నోట్లో వేసేసుకోండి, సరిపోతుంది.
చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి శుక్రవారం అయితే మీకు బాగానే ఉందండి, ఇబ్బంది అయితే లేదు ఎక్కడ కూడా. మంచి వార్త రాబోతుంది. ఏం వార్త అంటే కనుకనండి ఎవరినైనా మీరు ఆర్థికంగా సహాయం అడిగినా, లేదంటే కనుక ఏదైనా కొత్త బిజినెస్ని అంటే ప్రారంభించాలనేసి మీరు ఏదైనా డబ్బుని అడిగినా సరేనండి, మీకేంటంటే కనుక శుక్రవారం కానీ శనివారం కానీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈ డబ్బుతో మీరైతే కొత్త బిజినెస్ కావచ్చు, లేదంటే కనుక డబ్బుని మీరు అంటే తీసేసుకుని ఏదైనా ఫైనాన్షియల్గా మీరు ఖర్చు చేసుకునే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. కానీ తప్పకుండా డబ్బు అయితే అందుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కుంభరాశిలో ఉండేవాళ్ళు ఎక్కువగా ధన సమస్యని పోగొట్టుకోవటానికి శుక్రవారం మనం చెప్పిన పరిహారం చేసేసుకోండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బాగుందండి. విద్యార్థులకు బాగుంది, వృత్తి రంగాల్లో ఉండే వాళ్ళకి బాగుంది, ఇబ్బంది అయితే లేదు. కానీ కొంచెం ఏంటంటే కనుకనండి ఇక్కడ ఏంటంటే అనారోగ్య సమస్య వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది అంత పెద్దదైతే కాదు, అందరికి వస్తుందని కాదు, కొంతమందికి అయితే కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే కొంచెం అక్కడ ఖర్చు అయ్యే అవకాశం అయితే ధనం ఇక్కడ కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే కుటుంబ పరంగా బాగుంది, విద్య పరంగా బాగుంది, వృత్తులు వ్యాపార పరంగా, అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ప్రేమికుల పరంగా బాగుంది, భార్యాభర్తల పరంగా కూడా బాగుంది. ఇబ్బందులు అయితే ఎక్కడ కూడా మీకు కనిపించటం లేదు ఈ రోజు. కాబట్టి ఇంకా బాగుండాలనుకుంటే మాత్రం మీరు తప్పకుండా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా శుక్రవారం అయితే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకైతే అనుకూల సమయం అని చెప్పొచ్చండి. ఒక రకంగా మీరు ఏదైనా కొత్త పనులు చేయాలన్నా, కొత్త ప్రాజెక్టులు చేపట్టాలన్నా, కొత్త అంటే ఏదైనా అంటే స్థలాలను దర్శించాలన్నా ఈ రోజైతే బ్రహ్మాండమైన రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజైతే మీకు కలిసి వచ్చే కాలం అని చెప్పొచ్చు. అంటే ఈ రోజు మీకు కలిసి వస్తుంది, బాగా దైవానుగ్రహం అయితే కలుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం శనివారం చూసుకున్నట్టయితే శనివారం కూడా అండి ఇబ్బంది అయితే ఇక్కడ ఎక్కడ కూడా మీకు కనిపించటం లేదు. దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం కానీ, లేదంటే కనుక శనీశ్వర ఆలయం కానీ, అంటే శని భగవానుడికి సంబంధించిన ఆలయం కానీ, లేదంటే కనుక గుర్తుపెట్టుకోండి మీరు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళండి, దైవ దర్శనం చేసుకోండి, మంచిదండి. దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీ సంపద పెరుగుతుంది, మీకు ఐశ్వర్యం కలుగుతుంది, ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. కొంచెం డిప్రెషన్లో నుంచి మీరు బయటికి రాగలుగుతారు. మీ యొక్క వ్యక్తిగతాన్ని ఏంటంటే కనుకనండి మనము అంటే చూసుకున్నట్టయితే బాగుంటుంది ఇక్కడ. అంటే ఇబ్బంది అయితే ఎక్కడ కూడా మీకు కనిపించటం లేదు. శనివారం కూడా బాగానే కలిసి వస్తుంది, బాగానే ఏంటంటే కనుక ఆర్థికంగా మీకు సహాయం అందుతుంది. మీరు చేసే పనుల పరంగా కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా డిసప్పాయింట్ అయ్యే అవకాశం అయితే లేదు. కానీ మీరేంటంటే కనుక శనివారం అండి ఎట్టి పరిస్థితులు కూడా నల్లటి వస్త్రాలను కానీ, నల్లటి చెప్పులను కానీ, లేదంటే కనుక మీరు అంటే నలుపు రంగుకు సంబంధించిన కొన్ని పదార్థాలను తినటం కానీ అవాయిడ్ చేయండి. ఇలా చేస్తే ఇంకా మీ జాతక పరంగా అయితే మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా మీకు ఇక్కడ కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీరు శనివారం వీలున్నంత వరకు కూడా దూర ప్రయాణాలు చేయకండి. అంటే దూర ప్రయాణాల వల్ల ఏంటంటే కనుక మీకు ఇక్కడ విపత్తులు వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. మీరు అసలు ఊహించి ఉండరనమాట. అలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి దూర ప్రయాణాలు చేయకపోవటమే మంచిదని మనకు మీ యొక్క జాతక పరంగా చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే కొంచెం దూర ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోండి, సరిపోతుంది. ఇక అలానే కాకుండా ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. వీళ్ళు మా వాళ్ళు, వీరు మా స్నేహితులు అనేసి నమ్మకండి. మీ అమాయకత్వమే ఏంటంటే కనుక మిమ్మల్ని ఒక్కొక్కసారి మోసం చేసే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఎవరిని కూడా నమ్మేసి మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవటం ఇలాంటివి చెయ్యకండి. విద్యార్థుల పరంగా బాగుందండి. ఎవరిని కూడా విద్యార్థులు కూడా నమ్మకూడదు. విద్యార్థుల పరంగా బాగుండి వ్యాపారం చేసే వాళ్ళకైతే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. వృత్తుల వారికి కూడా బాగుంది. ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. కొంచెం అనారోగ్య సమస్యలు తీరుతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వచ్చే రోజు అని చెప్పొచ్చు. అలానే కాకుండా మీరు ఏంటంటేనండి ఇక్కడ ఏ మాత్రం కూడా అండి మీరు సందేహపడాల్సిన అవసరమే లేదనమాట. చాలా చక్కగా ఉండబోతుంది. చాలా అద్భుతాలు అయితే జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీకు ధనం మీ చేతికి అందుతుంది. ఒకవేళ ఉద్యోగంలో కనుక మీరు ఇబ్బందులు పడుతున్నట్టయితే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగం అయితే రాదు, స్నేహితుల ద్వారా ఏంటంటే కనుక అంటే ఇక్కడ ఉద్యోగం ఉంది, ఈ యొక్క ప్రదేశంలో ఉద్యోగం ఉంది, ఆ యొక్క ప్లేస్లో ఉద్యోగం ఉంది, అలా ఆ ఉద్యోగానికి వెళ్ళు అన్నట్టుగా ఏంటంటే కనుక మీ స్నేహితులు మీకు సజెషన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అలా ఏంటంటే కనుక మీరు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఇలా ఈ రెండు రోజుల్లో ఈ రెండు వార్తలు అయితే మీకు అందుతాయి. ఈ రెండు రోజులు కూడా మీకు బాగుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. అలానే శని ప్రభావం కూడా కొంచెం తగ్గబోతుంది. ఇబ్బంది అయితే లేదండి, అంత చక్కగా ఉంది.